గంగమ్మ దీవించమ్మా! అంబరాన్నంటిన గంగమ్మ గ్రామోత్సవ సంబరం. పొదలకూరు పొదలకూరు గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ గంగమ్మ తల్లి కొలుపు మహోత్సవం శుక్రవారం మొదలై రెండో రోజైన శనివారం అమ్మవారి ఉత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. ఉదయం అమ్మవారి పూజా కార్యక్రమం, పోతురాజు ముగ్గుకి దిష్టి తీర్పు, రాత్రికి అమ్మవారి గ్రామోత్సవం రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతో, తప్పెట్ల చప్పుళ్లతో, కొమ్ముల వాళ్ల వాయిద్యములతో, బాణసంచా వెలుగులలో, యాదవరాజుల వీరతాళ్ల అడుగులతో గంగమ్మ తల్లి గ్రామోత్సవం అత్యంత వైభవోపేతంగా సాగింది. ఊరేగింపులు, డప్పుల మోతలు, వీరతాళ్లు, చిందులు, పూనకాలు, హారతులు, బైనేడి వారి కథలతో ఊరికి ఉత్సవ శోభ వచ్చింది. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు శనివారం పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. తరలివచ్చిన బంధుగణంతో ప్రతి ఇల్లు సందడిగా మారింది. గంగా భవానీ ప్రతిమను ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై కనులారా తిలకించేందుకు వందల సంఖ్యలో భక్తులు వీధుల్లో గుమిగూడారు. డప్పుల మోతలు, బాణసంచాలతో పొరవీధులు మార్మ్రోగాయి. అక్కడక్కడ పూనకాలు మొదలయ్యాయి. గ్రామస్తులందరూ వారు పోసి టెంకాయలు కొట్టి అమ్మవారికి ఘన స్వాగతం పలికారు. అందరూ హారతులిచ్చి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దగొల్ల మద్దిరిళ్ల నరసింహులు యాదవ్, యార్లగడ్డ జయరామయ్య, ఏ కృష్ణయ్య, వేమయ్య, గోమసాని వేణు, సర్వేయర్ వెంకటేశ్వర్లు, పిబిఎన్ ప్రసాద్ యాదవ్, గోళ్ల పద్మనాభం, కండే వాసు, వడ్డాల రాము, కొల్లిపోయిన వెంకటేశ్వర్లు, భాస్కర్, వాక శివ తదితరులు పాల్గొన్నారు.
చేసి గంగమ్మ దేవస్థానం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. యాభై మంది ఈ అన్నదాన కార్యక్రమంలో కలుసుకొని అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. హలో, ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. హలో.
రమ్మన్ రమ్మన్.
నీ ప్రేమే నాలో నింపే మైకమే, హాయ్ మైకమే. నీ ప్రేమే నాలో నింపే.